Hello friends, welcome back to Tasty Food Recipes channel. Today recipe పచ్చి మామిడికాయతో చట్నీ. చాలా టేస్ట్ సూపర్గా ఉంటుంది. పేరు చెప్పగానే మీకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయని నాకు తెలుసు. చాలా ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో రెసిపీలోకి వెళ్దాం పదండి. ఇప్పుడు పచ్చి మామిడికాయలు దొరికే సీజన్ కదా, అందుకని ఈ మామిడికాయ చట్నీ చేసుకొని భోజనంలో తిన్నారంటే ఒక ముద్ద తినాలనుకున్న వాళ్ళు పది ముద్దలు తింటారు.
పచ్చి మామిడికాయ ఒకటి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దీన్ని ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత పొట్టు అంతా చెక్కు తీసుకోవాలి. కాయనంతా ఇలా చెక్కు తీసుకున్నాం కదా, ఇప్పుడు తురిమిని తీసుకొని ఇలా అంతా మొత్తము తురుముకోవాలి. మామిడికాయనంతా ఇలా తురిమి పెట్టుకోవాలి. తర్వాత రెండు ఆనియన్స్ తీసుకొని ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. పెద్దగానే కట్ చేసుకోవాలి. మామిడికాయ చట్నీకి పెద్దగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కడాయిలోకి ఒక పది టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే మామిడికాయ చట్నీ బాగుంటుంది. ఆయిల్ కాగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ వేసుకోవడం వల్ల చట్నీ చాలా బాగుంటుంది. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అవ్వడానికి కొద్దిగా సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకుంటే తొందరగా వేగుతుంది. ఇప్పుడు పచ్చి కరివేపాకు కొద్దిగా వేసి ఆనియన్స్ని కరివేపాకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా తురుముకున్నటువంటి మామిడికాయ తురుము వేసుకొని ఒక టూ మినిట్స్ వరకు మనము ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చట్నీకి కావలసిన ఉప్పు సరిపడా వేసుకోవాలి. ఉప్పు ఎప్పుడు తక్కువగానే వేసుకుంటేనే బాగుంటుంది. తక్కువ అనిపిస్తే మళ్ళా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మామిడికాయ చట్నీ పులుపు ఉంటుంది కదా మామిడికాయ, దానికి కారం కొద్దిగా ఎక్కువే పడుతుంది. ఇది కారం బాగుంటుంది. రెండు స్పూన్ల రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నాను. ఇది ఆవపిండి, అంటే ఆవాలు కొద్దిగా ఎక్కువ తీసుకోవాలి, మెంతులు కొద్దిగా తక్కువ తీసుకొని డ్రై రోస్ట్ చేసి చేసినటువంటి పౌడరు ఒక స్పూన్ వేసుకోవాలి. ఈ చట్నీకి ఈ ఈ పౌడర్ ఖచ్చితంగా వేసుకోవాలి. ఇది వేసుకుంటేనే మామిడికాయ చట్నీ చాలా బాగుంటుంది, రుచిని రెట్టింపు చేస్తుంది. ఇది ఖచ్చితంగా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోతుంది, ఇంకా ఎక్కువ వేపనవసరం లేదు.
ఆనియన్స్ వేసినాం కాబట్టి మూడు రోజులు నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. అది ఆనియన్స్ వేసుకోకపోతే ఒక వారం రోజుల పాటు ఈ మామిడికాయ చట్నీ చాలా బాగుంటుంది. ఇలా వేడివేడిగా అన్నం చేసుకొని ఈ మామిడికాయ చట్నీ వేసుకొని తింటుంటే ఒక ముద్ద తినాలనుకున్న వాళ్ళు పది ముద్దలు తినేస్తారు, కడుపు నిండిపోతుంది, అలా ఉంటుంది. మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఒక్కసారి ఈ విధంగా చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, ఆ విధంగా ఉంటుంది మామిడికాయ చట్నీ. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో కొత్త రకమైన వంటల కోసము మన టేస్టీ ఫుడ్ రెసిపీస్ ఛానల్ను చూస్తూనే ఉండండి. ఇంకెందుకు ఆలస్యము, ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you for watching Tasty Food Recipes channel.